హలో, నమస్తే. మన షెడ్ దగ్గర అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్న ఆవుల వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎవరికైనా ఆవులు కావాలి, కొనాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల మీకు వారం పొద్దు మన షెడ్ దగ్గర ఏ ఆవులు అయితే అవైలబుల్ ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటారో 100% మీకు హెల్ప్ అవుతుంది. Please subscribe for more videos. Black and white ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి ఒక రోజు అవుతుంది డెలివరీ అయ్యి. ఒక్క పూట మనం పాలు తీసేస్తే దాదాపు 11 లీటర్ల పైన అవుతున్నాయి. ఇది ఈజీగా మనకు పూటకి 10 లీటర్లు ఈజీ వెళ్తాయి ఆవు దగ్గర. ఆవు ఆ సైజులో ఉంది. ఆవు కూడా ఆరు పళ్ళతో ఉంది ప్రజెంట్గా. మంచి తరపు, సెకండ్ లాక్టేషన్ తరపు ఉంటుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకు ఆవు కూడా ఎండకు వానకు తట్టుకునే రకమే. ఆవు కూడా మంచి పొదుగు కూడా మంచిగా ఉంది, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. లేగదూడ వచ్చేసి ఆడి లేగదూడ ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. పర్ఫెక్ట్ ఉంది ఆవు అయితే. లేగదూడ కూడా మంచి యాక్టివ్గా ఉంది. ఆడి లేగదూడ. బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. హెచ్ఎఫ్ ఆవు ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు. డెలివరీ కానికే రెడీగా ఉంది. మనకు దాదాపు ఒక వన్ వీక్ పట్టిన వన్ వీక్ లోపల పొద్దుగంతా కూడా నిండి వచ్చేస్తుంది. ఆవు మాత్రం మంచి సైజులో ఉంది. మనకు వన్ వీక్ పట్టినా ఈ పొద్దుగంతా కూడా నిండి వస్తుంది. డెలివరీ అయిన తర్వాత మెయింటెనెన్స్ మనకు కనుక మంచిగా ఉంటే ఈజీగా మనం పూటకు 10 లీటర్లు ఈజీగా పిండొచ్చు ఆవు దగ్గర. ఆవు ఆ సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పొదుగు దగ్గర పాలనరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి ఆవుకి. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. పొద్దుగంతా కూడా మనకు ఈజీగా బాగా నిండుకుంటుంది ఒక వన్ వీక్ లోపల. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. కావాలనుకుంటే కనుక చూడండి. బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉండి కొమ్ములు లేకుండా ఉన్న రకం, బోడ రకం. ప్రజెంట్ వచ్చేసి అయితే ఆవు ఇంకా డెలివరీ కాలేదు. మంచి heavy size, heavy milking capacity ఉంది ఆవు దగ్గర.
నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు మాత్రం హెవీ సైజ్ ఉంది. మనకు డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటాయి కనుక దాదాపు మనకు పూటకు 12 లీటర్ల వరకు ఈజీగా వెళ్ళగలుగుతాయి. ఆవు ఆ సైజులో ఉంది. మంచి బ్రీడ్ ఆవు, హోలిస్టన్ బ్రీడ్ ఉంటుంది ఈజీగా. ఆవుకి సన్ల దగ్గర కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేదు. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. పర్ఫెక్ట్ పొదుగు, వాపు లాంటివి ఎట్లాంటి ఇబ్బందులు ఏం లేవు ఆవు దగ్గర అయితే. పొదుగు కూడా మనకు 1 వీక్ టైం ఉంటుంది. 1 వీక్ లోపల కూడా పొదుగు అంతా నిండి వచ్చేస్తుంది. బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న HF, కంప్లీట్ బ్లాక్ ఉండి పొదుగు దగ్గర అక్కడక్కడ వైట్ ప్యాచెస్తో ఉంది ప్రజెంట్ అయితే. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికి రెడీగా ఉంది. మనకు ఈ పొదుగంతా కూడా ఒక 1 వీక్ లోపల పొదుగంతా కూడా నిండి వచ్చేస్తుంది. 1 వీక్ లోపలనే డెలివరీ అవ్వచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది, హెవీ సైజులో ఉంది. ప్రజెంట్ వచ్చేసి ఆరు పళ్ళతో ఉంది ఆవు అయితే. సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పొదుగు దగ్గర కూడా పాలనరాలు బాగా కనిపించి వస్తున్నాయి ఆవుకైతే. ఆవు డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు పూటకి దాదాపు ఈజీగా 10 లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతాయి. ఆవు ఆ సైజులో ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. హెవీ మిల్కింగ్ కావాలనుకునే వాళ్ళు కనుక చూస్తే, కావాలనుకుంటే కనుక చూడండి. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ బ్రౌన్ కలర్లో ఉన్న ఆవు. కంప్లీట్ అక్కడక్కడ లైట్ బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న జెర్సీ అండ్ HF mix ఉంటుంది. హోల్స్టీన్ జాతి ఆవు అయితే. ఇది పొదుగంతా కూడా మనకి ఇంకా నిండా రావాలి. ఒక 1 వీక్ అయితే పడుతుంది ఈజీగా పొదుగు నిండా రావడానికి. ఆవు మాత్రం మంచి సైజులో ఉంది. మనకు డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు దాదాపు పూటకు 9 నుంచి 10 లీటర్లు ఈజీ వెళ్ళగలుగుతాయి. ఆవు కూడా మనకు పొలాలలో కట్టుకొని తిరిగి మేసే రకమే ఆవు కూడా. అంత యాక్టివ్ ఉంది ఆవు అయితే. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు ఏం లేవు ఆవు దగ్గర అయితే. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది ఆవు అయితే. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న HF ఇది. ప్రజెంట్ వచ్చేసి డెలివరీ అయింది. నైట్ అయితే డెలివరీ అయింది అనుకో. మాయి కూడా క్లియర్గా పడిపోయింది.
ఒక పూట అయితే జున్ను పాలు తీసినాం మనము. పూట తీసిన పాలు అయితే దాదాపు 10 లీటర్ల వరకు అయితే ఉన్నాయి. మనకు ఈజీగా ఆవు 8 నుంచి 9 లీటర్లు ఈజీ వెళ్ళగలుగుతుంది ఆవు అయితే. అంత కెపాసిటీ ఉంది, మిల్కింగ్ కెపాసిటీ. ఆవు కూడా మంచి సైజులో ఉంది కాబట్టి మనకు ఈజీగా పాలు కూడా ఒక 8 నుంచి 9 లీటర్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆవు కూడా మంచి యాక్టివ్గా ఉంది. ప్రజెంట్గా వచ్చేసి ఆరు పళ్ళతో ఉంది. ఆవుకు పాల దగ్గర, పొదుగు దగ్గర కూడా పాల నరాలు బాగా కనిపించి వస్తున్నాయి. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బంది లేదు ఆవు దగ్గర అయితే. పర్ఫెక్ట్ ఆవు. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న HF, complete black ఉండి పొదుగు దగ్గర మాత్రమే వైట్ ప్యాచెస్తో ఉంది. ప్రజెంట్ వచ్చేసి డెలివరీ అయ్యి ఈ రోజుతోని మూడో రోజు అనుకోండి. మనకు సాయంత్రం టైంలో పొదుగు, మనం పాలు పిండే టైం వరకు అలా ఈ మాత్రం పొదుగు వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్గా అయితే 8 లీటర్లు ఇస్తుంది పూటకైతే. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక, మనకు పచ్చిమేత ఉండి మెయింటెనెన్స్ ఉంటే కనుక మనకి ఈజీగా పూటకు 8 నుంచి 9 లీటర్లు ఈజీగా వెళ్తాయి. లేగదూడ కూడా ఆడ లేగదూడ. ఆవు తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. మనకు సెకండ్ లాక్టేషన్ తరపు కాబట్టి అన్ని రకాలుగా ముందర కూడా పనికొస్తుంది. ఎవరికైనా కావాలంటే కనుక చూడండి. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. సన్ల దగ్గర ఎట్లాంటి ప్రాబ్లం లేదు.
టైం పడుతుంది.
ఆవు మాత్రం మంచి సైజులో ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న HF cross ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇంతకు ముందే డెలివరీ అయ్యింది. దాదాపు ఒక గంట 2 గంటలు అవుతుంది. మాయి కూడా క్లియర్గా పడిపోయింది. ఆవు కూడా మంచి సైజులోనే ఉంది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటుంది కనుక మనకు దాదాపు పూటకి 8 నుంచి 10 లీటర్ల మధ్యలో ఈజీగా ఇవ్వగలుగుతుంది. లేగదూడ కూడా వచ్చేసి ఆడ లేగదూడ ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉంది, మన దగ్గర అవైలబుల్ ఉంది.
బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఆవు. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికి రెడీగా ఉంది. ఆవు మాత్రం మంచి సైజులో ఉంది. మనకు ఈసారి డెలివరీ అయితే కనుక సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసి ఆరు పళ్ళతో ఉంది. పొదుగు మనకు 1 వీక్ టైం ఉంటుంది కాబట్టి 1 వీక్ లోపల పొదుగంతా కూడా నిండి వచ్చేస్తుంది. మనకు ఆవు డెలివరీ అయితే కనుక మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఈజీగా పూటకు 8 నుంచి 9 లీటర్లు ఈజీ వెళ్ళగలుగుతాయి. ఆవు ఆ సైజులో ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. మన దగ్గర అయితే వారం పొద్దు ఆవులు అయితే అవైలబుల్లో ఉంటాయి. మన షెడ్ అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దానగర్ సంతకి కిలోమీటర్ దూరంలో నా షెడ్ ఉంటుంది. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9700280190. మీకు ఏమైనా ఆవులు నచ్చినట్టయితే నాకైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ పెడితే కనుక నేను ఆవులకు సంబంధించిన రేట్లు అయితే మీకు చెప్తాను. Please subscribe for more videos. ఆవులకు సంబంధించిన అప్డేట్ కావాలనుకుంటే మరొకసారి చెప్తున్నా, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.